అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎం ఫంక్షన్ హాల్ నందు దివంగత గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా శనివారం సాయంత్రం బాలు కల్చరల్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గేట్స్ కళాశాల అధినేత గజ్జల రఘునాథ్ రెడ్డి, గేట్స్ కరెస్పాండెంట్ పద్మావతమ్మ, director Srivani, S K university retired professor ఆచార్య కె సుధాకర్ బాబు, జెమినీ ఎలక్ట్రానిక్స్ అధినేత సురేష్, గుత్తి బాలసుబ్రహ్మణ్యం కల్చరల్స్ అసోసియేషన్ సభ్యులు మల్లికార్జున, డాక్టర్ శాంతిప్రియ, గుత్తికోట విజయభాస్కర్, కందుల హేమలత, గాయకులు జాఫర్, రామశర్మ, రహమత్ అలీ, రసూల్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. గాయని గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంపై పాడిన పాటలను ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ కార్యక్రమంలో గేట్స్ కళాశాల అధినేత గజ్జల రఘునాథ్ రెడ్డి, gates correspondent Padmavathamma, director Srivani, S K university retired professor ఆచార్య కె సుధాకర్ బాబు, జెమినీ ఎలక్ట్రానిక్స్ అధినేత సురేష్, గుత్తి బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ సభ్యులు మల్లికార్జున, డాక్టర్ శాంతిప్రియ, గుత్తికోట విజయభాస్కర్, కందుల హేమలత, గాయకులు జాఫర్, రామశర్మ, రహమత్ అలీ, రసూల్ పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి అందరూ. మేడం, ఆ, అయిపోయింది అయిపోయింది. Okay, good, okay, done.
Electronics అధినేత professor Sudhakar Babu, professor retired professor S K university, అందరూ ఈరోజు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషం. అందరికీ శుభ సాయంత్రం.